హలో ఫ్రెండ్స్, అరటి దవ్వ మీలో ఎంతమందికి తెలుసు? ఇది పూర్వం రోజుల్లో ఎక్కువగా ఉండేవాళ్ళు. చాలా ఆరోగ్యకరమైన వంటకం. అరటి దవ్వను రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని ఆ వచ్చిన పీచును పారవేయండి. చివరి వరకు అలానే కట్ చేసుకోండి. తర్వాత రౌండ్గా ఉన్న ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దాంట్లో కొంచెం నీళ్ళు వేయండి. నీళ్ళు కాస్త వేడెక్కిన తర్వాత దానిలో ఈ అరటి దవ్వ ముక్కలను వేసుకోండి. మధ్య మధ్యలో కర్రతో కలుపుకోండి. మిగిలిన పీచు వచ్చేస్తుంది. బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టి ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పును వేసుకోండి. ఇవి కాస్త ఎక్కువగా వేసుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత వెల్లుల్లి వేయండి. అవి కాస్త వేగిన తర్వాత దానిలో ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. మొత్తం బాగా కలపండి. పచ్చిమిర్చి ముక్కలను వేసుకోండి. కరివేపాకును వేయండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టెన్ మినిట్స్ బాగా వేయించండి. మూత పెట్టండి. ఉల్లిపాయలు దగ్గరగా అయిపోయాయి. చూడండి, ఆయిల్ కూడా తేలుతుంది. దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న ముక్కలను వేసుకోండి. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. బాగా కలిపి దానిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. చివరిలో కొత్తిమీర వేసుకోండి.